హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, డిసెంబర్ నెలలో బ్యాంకుల బంద్ ఏకంగా 17 రోజులు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే కనుక నేను చెప్పే సమాచారం ఏంటో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ అన్ని చూడడానికి మీకు అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతి నెల బ్యాంకుల సెలవుల జాబితాను విడుదల చేస్తూ ఉంటుంది. బ్యాంకు పనుల నిమిత్తం వెళ్లేవారు ముందుగా ఏ రోజు బ్యాంకు మూసివేసి ఉంటుందో తెలుసుకుని వెళ్లడం ముఖ్యం. డిసెంబర్ నెలలో అయితే ఏకంగా 17 రోజులైతే బ్యాంకులు బంద్ అయితే చెప్పడం జరుగుతుందండి. బ్యాంక్ సెలవుల జాబితా ప్రకారం ముందస్తు ప్లాన్ చేసుకోవడం మంచిది. ఇప్పుడు నవంబర్ నెల ముగియబోతుంది, డిసెంబర్ ప్రారంభం కానుంది. మరో 5 రోజుల్లో ఈ నెల గడిచిపోనుంది. గత నెలలో బ్యాంకులు చాలా సెలవులు వచ్చాయి. డిసెంబర్ నెలలో కూడా బ్యాంకులకు చాలా సెలవులు ఉండబోతున్నాయి. వాస్తవానికి డిసెంబర్లో పండుగలు ఉండవు, కానీ చాలా ప్రత్యేకమైన రోజులు ఉన్నాయి. అయితే దేశంలోని వివిధ రాష్ట్రాల్లో బ్యాంకులు వేర్వేరు సందర్భాలలో మూసి ఉండనున్నాయి. డిసెంబర్ నెలలో మొత్తం 17 రోజుల పాటు బ్యాంకులు మూసి ఉంటాయి. వీటిలో రెండో, నాలుగో శనివారాలతో పాటు ఆదివారం సెలవులు కూడా ఉన్నాయి. ఆర్బీఐ నివేదికల ప్రకారం డిసెంబర్లో ఎన్ని రోజులు బ్యాంకులు మూసి ఉంటాయో తెలుసుకుందాం. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ బ్యాంకు సెలవులు అన్ని రాష్ట్రాలకు వర్తించకపోవచ్చు. ఎందుకంటే ఆయా రాష్ట్రాల పండుగలు, ఇతర కార్యక్రమాలను బట్టి ఉంటాయని గుర్తుంచుకోండి. డిసెంబర్ నెలలో మొత్తం 17 రోజులు బ్యాంకులు బంద్. అవేంటంటే డిసెంబర్ 1 ఆదివారం, డిసెంబర్ 3 మంగళవారం, డిసెంబర్ 8 ఆదివారం, డిసెంబర్ 11 బుధవారం, అలాగే మంగళవారం 10వ తారీఖు, డిసెంబర్ 10వ తారీఖు, డిసెంబర్ 14 శనివారం, 15 ఆదివారం, 18 బుధవారం, 19 గురువారం, 22 ఆదివారం, అలాగే 24 మంగళవారం, 25 బుధవారం, 26 గురువారం, అలాగే 28 శనివారం, 29 ఆదివారం, 30 సోమవారం, ఇక 31 మంగళవారం. ఇలా మొత్తం 17 రోజులు బ్యాంకులు అయితే బంద్ అయితే ఉన్నాయి. సో వీటిని తెలుసుకుని మీరు బ్యాంకులకు వెళ్ళి మీ పనులు అయితే చేసుకోండి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.